Chinni Kathalu Cheppanaకి స్వాగతం. నాతో నేను ఉన్న ఈ ఉదయం, నా కలలో దాగిన ఈ ఉదయం మీతో పంచుకుంటాను. ఈ ఉదయం ప్రపంచం చాలా నెమ్మదిగా మేల్కొంటుంది. పచ్చని చెట్ల మధ్య ఒక నిశ్శబ్దమైన సరస్సు ఒడ్డుకు నేను నడుచుకుంటూ వెళ్తాను. చుట్టూ చూస్తాను. ఎక్కడ కూర్చుంటే మనసు ఇంకా ప్రశాంతంగా ఉంటుందో అనుకుంటూ చుట్టుపక్కల వెతుకుతాను. ఈ నిశ్శబ్దమే నాకు సరిపోతుంది. ఇదే చాలు నాకు. ఈ పచ్చటి గడ్డి మీద ఒక చిన్న దుప్పటి పరుచుకుంటాను. ఈ చిన్న చోటే ఇప్పటికీ నా ప్రపంచం. ప్రక్కనే పెట్టుకున్న నా బ్యాగును తెరుస్తాను. దాంట్లో నా ఇష్టమైన చిన్న చిన్న ఆనందాలు దాగున్నాయి. నా బ్యాగులో నుంచి ఒక పుస్తకం బయటకు తీస్తాను. దాన్ని చూస్తూనే మనసు కాస్త నిశ్శబ్దంగా మారిపోతుంది. దుప్పటి మీద సుఖంగా కూర్చుంటాను. ఏ తొందర లేదు, ఏ హడావిడి లేదు. ప్రశాంతంగానే కూర్చుంటాను. పుస్తకం చదవడం మొదలు పెడతాను. పదాలు నెమ్మదిగా మనసులోకి ప్రవేశిస్తాయి. గాలి నెమ్మదిగా వీస్తుంది. చెట్ల ఆకులు నెమ్మదిగా కదులుతుంటాయి. ప్రకృతి కూడా నాతో మాట్లాడుతున్నట్టు ఉంటుంది. ఒక క్షణం చదవడం ఆపుతాను. పుస్తకం మూసి సరస్సు వైపు చూస్తాను. నీటిలో అలలు నెమ్మదిగా కదులుతుంటాయి. నా ఆలోచనలు అలాగే నిశ్శబ్దంగా మారిపోతాయి. సూర్యకాంతి వెచ్చగా పడుతుంది. నీడలు పొడవుగా మారుతాయి. సమయం నడుస్తుంది, కానీ తొందరగా కాదు. చిన్న నవ్వు నా ముఖంపైకి వస్తుంది. ఇలాంటి క్షణాలు ఎంత విలువైనవో అర్థమవుతుంది. నెమ్మదిగా నా వస్తువులన్నీ తిరిగి నా బ్యాగులో పెడతాను. ఆ క్షణాన్ని మనసులో దాచుకుంటూ ప్రశాంతమైన మనసుతో అక్కడి నుంచి లేస్తాను. సూర్యుడు వాలుతున్నాడు. ఆకాశం రంగులు మారుతున్నాయి. ఈ ప్రశాంతతకు మనసులోనే ఒక కృతజ్ఞత చెప్పుకున్నాను. నిశ్శబ్దంగా అక్కడి నుంచి నడుస్తాను. కొన్ని కలలు దూరం తీసుకెళ్ళవు, మనల్ని మన దగ్గరకు తీసుకువస్తాయి. మనతో మనమే ఉండటం అదే చాలు కదా. ఇది నా కలల ప్రపంచం, నేను ఉంచుకున్న ప్రపంచం. ఈ ప్రపంచంలోనికి ఎవరిని రానివ్వను. నాకు నేనే తోడు, నాకు నేనే శాశ్వతం. ఇలాగే ఉంటాను. ఇలాంటి మరిన్ని చిన్ని కథల కోసం do like, share and subscribe my channel. Chinni Kathalu Cheppana?